Hi friends, welcome to Navya N A S channel. ఇవాళ మన tasty రెసిపీ ఎండ్రేలు బెండకాయ పులుసు. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. చాలామందికి ఎండ్రేలు తినడం ఇష్టపడరు. ఒకసారి నేను చేసిన కర్రీ చూడండి, అసలు రొయ్యలు వాసన లేకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ స్టైల్లో వండి చూడండి, కమ్మగా కడుపు నిండా తినేయచ్చు. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక ప్లేట్లోకి ఎండ్రాయిలు తీసుకోండి. నేను వంద గ్రాముల ఎండ్రాయిలు తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. ఈ రొయ్యలు మార్కెట్లో ఈజీగా దొరుకుతాయి. ఒక్కొక్క రొయ్యని తీసుకొని తలను తోకను తీసేయండి. ఇలా క్లీన్ చేసుకున్న రొయ్యల్ని ఒక బౌల్లోకి తీసుకోండి. తీసుకొని వేడి నీళ్ళు వేసుకొని కడుక్కోవాలి. ఎందుకంటే ఇందులో ఇసుక ఉంటుంది, అందుకని కొంచెం వేడి నీళ్ళలో వేసి కడుక్కుంటే ఇసుక పోతుంది. ఇప్పుడు నార్మల్ వాటర్ వేసి ఇంకొకసారి కడుక్కొని ప్లేట్లోకి తీసుకుందాం. మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. అవి కట్ చేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను. రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందాక కడిగి పెట్టుకున్న బెండకాయలు కట్ చేసుకోవాలి. బెండకాయలు కడిగాక బెండకాయలు కడుక్కున్నాక క్లాత్తో తుడుచుకొని అప్పుడు కట్ చేసుకోవాలి, అప్పుడు జిగురుండవు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక కడిగి పెట్టుకున్న ఎండ్రాయిల్ని ఆ ఆయిల్లో వేసి వేపుకోవాలి. కొంచెం పసుపు, చిటికెడు ఉప్పు వేసి వేపుకోవాలి. చింతపండు నానబెట్టుకొని రసం తీసుకున్నాను. ఇలాగా ఒక బౌల్లోకి ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను.
ఇవి ఎర్రగా ఏగినవి. ఇప్పుడు ఇందులోని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అవి బాగా ఏగినవి. ఇప్పుడు ఇందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. ఇందులో కారం, పసుపు, సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఎండ్రేలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బెండకాయలు మూడు కలిపి వేపుతున్నాం అన్నమాట మనం ఇప్పుడు. అందులో కొంచెం జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్ వేసి కలుపుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ ధనియాల పౌడరు వేసాను. బాగా కలిపాక ఒక గ్లాస్ వాటర్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. మూత పెట్టేసుకుందాం. పది నిమిషాలు అయ్యింది, కూర ఉడికింది. బెండకాయ ముక్కలు అవన్నీ బాగా ఉడికినాయన్నమాట. ఇప్పుడు ఇందాక చింతపండు రసం తీసుకొని పెట్టుకున్నాం కదా, అది వేసుకుంటున్నాను. ఈ రసం వేసుకొని ఇరవై నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇరవై నిమిషాలు అయ్యింది, పులుసు బాగా ఉడికింది. మనకి ఎలా తెలుస్తుంది అంటే పులుసు పులుసులోని ఆయిల్ పైకి తేరుకుంటుంది. నూనె పైకి ఎప్పుడైతే వచ్చిందో పులుసు కూర ఉడికిపోయినట్టే. పులుసు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోని లైట్గా కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. ఇది అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.